Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభావ చెప్పారు. మొత్తానికైతే ఈ రోజు అయితే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు రైతుల బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు, ఏ టైం విడుదల చేస్తారు అనే దానిపై నేను ఈ వీడియో క్లారిటీగా చెప్తాను, ఎండ్ వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభావ చెప్పారు. మొత్తానికైతే రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు రైతుల బ్యాంక్ ఖాతాలోకి. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేస్తాం, రైతుల బ్యాంకులో డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి దాదాపు 8 నెలల పైన అవుతుంది. కాబట్టి ఇంకా ఈ రెండు పథకాలు అమలు చేయలేదనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతుంది. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తుంది, ఎవరికి అమలు చేస్తుంది దానిపై చెప్తాను చూడండి. తొలి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల దగ్గర నుంచి తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు, కొంతమంది రైతు మాఫీ చేయలేదు. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి 2 లక్షల లోపు వాళ్ళకైతే ఈ రోజు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు మధ్యాహ్నం 2 గంటల నుంచి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఫోన్ నెంబర్కి పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ అయిందో లేదో చూసుకోండి. మీ ఫోన్ నెంబర్కి పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ కాకపోతే మళ్ళీ మీకు డబ్బులు అయితే జమ కాదు. కాబట్టి మీకు అయితే డబ్బులు పడినట్టు చూపించదు. కాబట్టి మీరు లింక్ చేసుకోండి. కాబట్టి మొత్తానికి అయితే ఈ రోజు అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ చేయబోతున్నారు. ఇప్పటికే ఇంటింటికి సర్వే కూడా పూర్తి చేశారు. కాబట్టి అర్హుల జాబితా సిద్ధం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సంతకం పూర్తి చేసి ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి రూపాయి నుంచి 2 లక్షల లోపు. మొత్తానికి అయితే ఈ రైతు మాఫీ అయితే పూర్తవుతుంది రూపాయి నుంచి 2 లక్షల లోపు ఈ రోజు అయితే. కాబట్టి ఇది గమనించాలి. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేసింది. ఎకరానికి 10,000 చొప్పున తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వెంటనే rythu bharosa పథకం కింద ఎకరానికి 15,000 అయితే విడుదల చేస్తాం, తొలి విడత 7,500, రెండో విడత 7,500 చెప్పింది. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించిన 7,500 అయితే డబ్బు విడుదల చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలు విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు తీసుకున్నారు. ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సంతకం పూర్తి చేసి ఈ రోజు అయితే rythu bharosa సంబంధించిన పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే. కాబట్టి ఇదో శుభవార్త చెప్పొచ్చు. తొలుత 1 ఎకరా నుంచి 10 ఎకరాలు అనుకున్నారు. కానీ రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తి అయితే వచ్చాయి. కాబట్టి 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు.
ఎకరానికి 7,500 చొప్పున. కాబట్టి ఇది శుభావం చెప్పొచ్చు. కాబట్టి ఈ పథకం వచ్చేసి rythu bharosa రైతులకి, రైతుల కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి అయితే ఇవ్వరు. సాగు భూమికి మాత్రం డబ్బు విడుదల చేస్తారు. ఇది గమనించాలి. మొత్తానికి అయితే మరి కాసేపట్లో 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికి అయితే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే ఈ రోజు అయితే బ్యాంకులో డబ్బులు జమ చేయబోతున్నారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ చేసుకోండి. Thank you watching. Thank you.